ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మన మోహనవాణికి రామలింగేశ్వరుని ఆశీస్సులతో ఇదే సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు రామలింగేశ్వరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. కార్తీక పురాణము 14వ అధ్యాయము. ఆబోతును అచ్చుబోసి వదులుట వృషోత్సర్గము. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. మరల వశిష్ఠుల వారు జనకునికి దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యాన్ని గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పవలెను అనే కుతూహలముతో ఇట్లా చెప్పసాగారు. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట, శివలింగ శాలిగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపాలన్నీ కూడా నశింపచేసుకుందురు. కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందెవ్వరు ఆబోతునకు అచ్చు వేసి వదులుదురు అని ఎదురు చూచుచూ ఉంటారు. ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము పెట్టిన వారు ఇహ పరములయందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసములో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, తిలదానము పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయాలి. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్య చంద్ర గ్రహణపు రోజుల ఎందును భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండాలి. ఒక్క పూట మాత్రమే భోజనము చేయాలి. కార్తీక మాసములో తైలము రాసుకుని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించకూడదు.
అనారోగ్యంగా ఉండి కార్తీక మాస వ్రతం చేయవలనన్న కుతూహలం కలవారు వేడివేడి నీటి స్నానము చేయవచ్చు. అటుల చేయువారలు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయాలి. ఏ నది తమకు దగ్గరలో ఉందో ఆ నదిలో ప్రాతకాలమును స్నానం చేయాలి. ఇంటి దగ్గర కానీ చెరువు నందు కానీ స్నానం చేయవచ్చును. ఈ కింది శ్లోకమును చదివి స్నానము ఆచరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయాలి. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం హరికథా కాలక్షేపములతో కాలం గడపాలి. సాయంకాలమున పూజా మందిరముననున్న శివునికి కల్పోక్తముగా ఈ కింది విధముగా పూజించాలి. కార్తీక మాసంలో శివ పూజా కల్పము. ఓం శివాయ నమః. ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ రామలింగేశ్వరాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణం మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసం అంతా కూడా పూజించాలి.
శివ సన్నిధిన దీపారాధన చేయాలి. ఈ విధంగా శివ పూజ చేసిన తరువాత ఈ విధంగా శివ పూజ చేస్తే ధన్యులవుతారు. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలములు, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును. 14వ రోజు పారాయణము సమాప్తము. పరమేశ్వరాయంటే పాపమెల్ల హరిస్తాడు, భీమేశ్వరాయంటే భయము నెల్ల బాపుతాడు. ఓం నమ శివాయంటే ఓ ఎంటాడీశ్వరుడు, ఓం నటేశ్వరాయంటే నాట్యమాడు శంకరుడు. కాళేశ్వరాయంటే కరుణ రసము కురిపిస్తాడు, కామేశ్వరాయంటే కామితమీడేరుస్తాడు. ఓం నమ శివాయంటే ఓ ఎంటాడీశ్వరుడు, ఓం నటేశ్వరాయంటే నాట్యమాడు శంకరుడు. ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు, పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఎంత తొందరలు హరిసేవకు, పొడవక ముందే పూలిమ్మని తులసి తులసీదళ పూర్ణ సరసీ, మల్లెలివి నా తల్లి వరలక్ష్మికి, మొల్లలివి నన్నేలు నా స్వామికి. తులసి మంత్రం. మహాప్రసాద జనని సర్వసౌభాగ్యవర్ధిని అధివ్యాధి జరాముక్తం తులసి త్వాం నమోస్తుతే. శ్రీ తులసి ప్రదక్షిణ. గోప ప్రదక్షిణ నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా.
ఒంటి ప్రదక్షిణ నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, నిండైన సంపదలు నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, ముత్తైదువతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. ఐదో ప్రదక్షిణ నీకిస్తినమ్మా, ఐదవతనము నాకీయవమ్మా. ఆరవ ప్రదక్షిణము నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుని నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడుగా కన్యలను తోడియవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షిని సేవ నాకీయవమ్మా. ఎవరు పాడినా ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై విలసిల్లవమ్మా. రామ రామ రామాయని నీ నామము జపించి తరింతుమయా. దశరథ నందన రావణమర్దన దయచూడుము నీ దాసినయా. కృష్ణ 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 అంటే కష్టములన్నీ తొలగునయా. కళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్యా. కలియుగవాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. నీ దర్శన భాగ్యము చేతనే మాకు పరమపదంబు కలుగునయా. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.